నీ చిన్నితనములో నీ మాల వేసిన నాకెంత భాగ్యమో, ఏ జన్మ పుణ్యమో. ఇరుముడి కట్టి శబరిమలైకి నెయ్యి అభిషేకం చేస్తాను అయ్యప్ప. బాలస్వామిని బంగారు అయ్యప్ప, కన్యస్వామిని కరుణించు అయ్యప్ప. స్వామి శరణం శరణమయ్యప్ప, స్వామి శరణం శరణమయ్యప్ప. స్వామి దింతకతో అయ్యప్ప దింతకతో, స్వామి దింతకతో అయ్యప్ప దింతకతో, స్వామి శరణం శరణమయ్యప్ప, స్వామి శరణం శరణమయ్యప్ప. మహిమాన్విత మాల వేసి వెన్నెలో వెన్నెల, మండల దీక్ష చేసి వెన్నెలో వెన్నెల, ఇల్లు వాకిలి ఇడిచిపెట్టి వెన్నెలో వెన్నెల, ఇరుముడిని ఎత్తుకొని వెన్నెలో వెన్నెల, కాళ్ళే మండుతున్న వెన్నెలో వెన్నెల, తను తొళ్ళు సుతున్న వెన్నెలో వెన్నెల, రాళ్ళు ముళ్ళు తగిలి ఒళ్ళు వెన్నెల వెన్నెల, రక్తాలే కారుతున్న వెన్నెలో వెన్నెల, తనను నమ్మి నడిచి వస్తే వెన్నెల, మన పాపాలే కడిగేస్తాడు వెన్నెల వెన్నెల. రావణ సందనాలో వెన్నెల, మణికంఠకు వందనాలో వెన్నెల, రావణ సందనాలో వెన్నెల, మణికంఠకు వందనాలో వెన్నెల. హరివరాసనం స్వామి విశ్వమోహనం, హరిదీశ్వరం ఆరాధ్య పాదుకం, హరివిమర్దనం అమి నిత్యనర్తనం, హరిహరాత్మజం విదేవమాశ్రయే. శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప. శరణ కీర్తనం స్వామి భక్తమానసం, భరణలోలుపం స్వామి నర్తనాలసం, అరుణభాసురం స్వామి భూతనాయకం, హరిహరాత్మజం దేమి దేవమాశ్రయే. శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప. అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప, ఆరింగావు అయ్యవే శరణమయ్యప్ప. అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప, ఆరింగావు అయ్యవే శరణమయ్యప్ప. శరణం శరణం అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప, స్వామి శరణం అయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప స్వామియే అయ్యప్ప అయ్యప్ప స్వామియే స్వామియే అయ్యప్ప అయ్యప్ప స్వామియే స్వామియే అయ్యప్ప స్వాయప్ప స్వామియే స్వామియే అయ్యప్ప అయ్యప్ప స్వామియే.
నాలో నువ్వే ఉన్నావు అయ్యప్ప, నీలో నేనై ఉంటాను అయ్యప్ప. నన్ను నడిపించేది నువ్వే స్వామి అయ్యప్ప, నన్ను నీ దరి చేర్చే దైవము అయ్యప్ప. బాలస్వామిని బంగారు అయ్యప్ప, కన్నె స్వామిని కరుణించు అయ్యప్ప. స్వామి దింతకతో అయ్యప్ప దింతకతో, స్వామి దింతకతో అయ్యప్ప దింతకతో. నిన్ను చూడక నేనుండగలనా, నీ కొండకు రాకుండగలనా? ఈ దేహం నీదు ప్రసాదం, నా ప్రాణం నీ ఉపకారం, నా ప్రాణం నీ ఉపకారం. నిన్ను చూడక నేనుండగలనా, నీ కొండకు రాకుండగలనా? ఈ దేహం నీదు ప్రసాదం, నా ప్రాణం నీ ఉపకారం, నా ప్రాణం నీ ఉపకారం. మనసున్నది నీ ధ్యానలోనే, తను ఉన్నది నీ సేవలోనే. మనసున్నది నీ ధ్యానలోనే, తను ఉన్నది నీ సేవలోనే. ప్రతి నోట నీ చరణనామం, నా నోట నీ మధురగానం, నా నోట నీ మధురగానం. నిన్ను చూడక నేనుండగలనా, నీ కొండకు రాకుండగలనా? ఈ దేహం నీదు ప్రసాదం, నా ప్రాణం నీ ఉపకారం, నా ప్రాణం నీ ఉపకారం. అయ్యప్ప దేవాయ నమః, అభయస్వరూపాయ నమః, అయ్యవరదూతాయ నమః, కరుణా సముద్రాయ నమః. నిజవీర గంభీర శబరి గిరి శిఖరకనమోగముద్రాయ నమః. పరమాణు హృదయాంతరాగాల సీనానంద బ్రహ్మాండ రూపాయ నమః. అయ్యప్ప దేవాయ నమః, అభయస్వరూపాయ నమః.
ముత్యాల నా తండ్రి, రత్నాల నా తండ్రి, మిరుమిట్లు గొలిపేటి వజ్రాల నా తండ్రి, పగడాల నా తండ్రి, మువ్వాల నా తండ్రి, బంగారు మెరుపుల్లో దగదగ నా తండ్రి, చల్లని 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 ఓ చిరుగాలి, స్వామిని అడిగానని కబురు తెలుపవే. కిలకిలకి ఓ చిలకమ్మ, బాటలో ఉన్నానని మాట చెప్పవే. స్వామియే శరణం, స్వామి అయ్యప్ప శరణం, స్వామియే శరణం, స్వామి అయ్యప్ప శరణం. స్వామి శరణం, అయ్యప్ప శరణం, భగవాన్ శరణం, భగవతి శరణం, దేవన్ శరణం, దేవి శరణం, దేవన్ పాదం, దేవి పాదం, స్వామి పాదం, అయ్యప్ప పాదం, భగవానే భగవతియే, ఈశ్వరనే ఈశ్వరియే, దేవనే దేవియే, శక్తనే శక్తియే, స్వామియే అయ్యప్పో. ఎల్లి కట్టు శబరిమలకు, ఇరుముడి కట్టు శబరిమలకు, కల్లం ముల్లం కబరిమలకు, కల్లం ముల్లం కాలికి మెత్త ఏంది విడయ్యా తొక్కి విడయ్యా, దేహ బలందా పాద బలందా, యారై కానల్ స్వామియై కానా స్వామియై కాండల్ మోక్షం కిట్టు స్వామి మారే అయ్యప్ప మారే. నెయ్యాభిషేకం స్వామికే, కర్పూర దీపం స్వామికే, ఆలాభిషేకం స్వామికే, భస్వాభిషేకం స్వామికే, తేనాభిషేకం స్వామికే, చందనాభిషేకం స్వామికే, పూలాభిషేకం స్వామికే, పన్నీరాభిషేకం స్వామికే. స్వామి శరణం, అయ్యప్ప శరణం, అయ్యప్ప శరణం, స్వామి శరణం. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. నా ఆటలో నీవే నా స్వామి అయ్యప్ప, నా పాటలో నీవే నా స్వామి అయ్యప్ప, నా మాటలో నీవే నరమి శరణమయ్యప్ప, నా చేతలలో నీవే స్వామి శరణమయ్యప్ప. బాలస్వామిని బంగారు అయ్యప్ప, కన్యస్వామిని కరుణించు అయ్యప్ప. స్వామియ శరణం శరణమయ్యప్ప, స్వామియ శరణం శరణమయ్యప్ప. స్వామి దింతకతోం అయ్యప్ప దింతకతోం, అయ్యప్ప దింతకతోం స్వామి దింతకతోం.